నల్గొండ జిల్లాలో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నిక కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. నల్గొండ జిల్లాలోని అర్జాలబావి గోదాముల్లో ముందుగా బ్యాండిల్స్ కడుతున్నారు సిబ్బంది. మరో గంట వరకు ఈ ప్రక్రియ కొనసాగనుంది. ఆ తర్వాత ఫస్ట్ ప్రియారిటీ ఓట్లను లెక్కించనున్నారు. సాయంత్రం నాలుగు గంటల వరకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇక నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి మొత్తం పంతొమ్మిది మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ముందుగా చెల్లని ఓట్లను తీసేసి చెల్లిన ఓట్ల నుంచి యాభై శాతం ప్లస్ ఒకటి కలిపి గెలుపు కోటాను ఖరారు చేయనున్నారు. ఇరవై ఐదు టేబుళ్లపై తొలి ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు కొనసాగుతోంది. ఒక్కో టేబుల్కు నలభై కట్టల చొప్పున మొత్తం వెయ్యి ఓట్లను ఒక రౌండ్లో లెక్కిస్తున్నారు. తొలి ప్రాధాన్యత ఓట్లలో ఎవరికి గెలుపు కోటా రాకపోతే ఎలిమినేషన్ రౌండ్ను ప్రారంభించి రెండో ప్రాధాన్యత ఓట్ల కౌంటింగ్ చేస్తారు. ఇక నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి యూటీఎఫ్ నుంచి sitting M L C Alugubelli Narsireddy, teachers J A C నుంచి పూల రవీందర్, పీఆర్టీయూ నుంచి పింగిలి శ్రీపాల్ రెడ్డి బరిలో నిలిచారు. ఇక పీసీసీ అధికార ప్రతినిధి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో నిలిచారు. కుడా మాజీ చైర్మన్ సుందర్రాజు యాదవ్ కూడా పోటీలో ఉన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కేంద్రం దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు అధికారులు. మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. కౌంటింగ్ ప్రక్రియను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, సెక్యూరిటీని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
ఇప్పుడు మన వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ లెక్కింపు సంబంధించిన మార్నింగ్ ఎయిట్ నుంచి కోటా నిర్ధారణ చేసే ప్రక్రియ నడుస్తూ ఉంది. టోటల్ రెండు వందల పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఇరవై ఐదు కౌంటింగ్ టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ అబ్జర్వర్ గారు కూడా దాన్ని పరిశీలించారు. అభ్యర్థులు వారి ఎలక్షన్ ఏజెంట్ని కూడా మేము అలౌ చేయడం జరుగుతూ ఉంది. దీంతో పాటు ఇప్పుడు ఏడో రౌండ్, ఎనిమిదిలో ఏడో రౌండ్ ఇప్పుడు నడుస్తూ ఉంది. One seventy six polling stations వరకు ఆ లెక్కింపు అయింది. బహుశా ఇంకా ముప్పై ముప్పై ఐదు నిమిషాలు ఫస్ట్ వ్యాలిడ్ ఓట్ అనేది కూడా నిర్ధారణ చేయడం జరుగుతుంది. వ్యాలిడ్ ఓట్ నిర్ధారణ చేసినాక మేము ఎనెక్జర్ ట్వెల్వ్ డిలో ఎన్ని వ్యాలిడ్ ఓట్స్ అనేది మేము ఎన్నికల సంఘాలకి నివేదిక పంపిస్తాము. ఇక్కడ ఉన్న అభ్యర్థులు వారి ఎలక్షన్ ఏజెంట్స్కి కూడా తెలియచేస్తాము. వ్యాలిడ్ ఓట్స్ నిర్ధారణ చేసిన అంటే total votes minus invalid vote is equal to valid votes. Valid votes divided by two plus one అనేది కోటా. మనం first round of valid votes లెక్కింపు చేసేటప్పుడు ఈ కోటా పంతొమ్మిది మందిలో ఎవరైనా సాధించగలిగితే వాళ్ళకి మేము విన్నర్ అనేది అనౌన్స్ చేస్తాము. ఆ పరిస్థితి లేకపోతే మళ్ళీ ఎలిమినేషన్కి పోతాము. ఎలిమినేషన్కి పోయే క్రమంలో ఫస్ట్ రౌండ్లో సాధించిన ఓట్స్ని మేము ఒరిజినల్ ఓట్స్ అంటాము. ఒరిజినల్ ఓట్స్ ఎందుకంటే ఏదైనా డ్రా అయింది అనుకో, సో అలాంటివి పరిస్థితిలో ఒరిజినల్ ఓట్స్కి ఎక్కువ విలువ ఉంటుంది.
ఫస్ట్ రౌండ్ ఒరిజినల్ ఓట్స్ లెక్క టాలీ చేసినాక ఎవరైతే తక్కువ అంత తక్కువ ఓట్స్ సాధించారో, ప్రిఫరెన్స్ ఎవరికైతే పడిందో తన ఆ అభ్యర్థిని out of the nineteen candidates మేము ఎలిమినేట్ చేస్తాము. ఎలిమినేట్ చేసినాక ఏదైతే వారికి ఉన్న బ్యాలెట్ బ్యాలెట్ పేపర్ ఉందో ఆ మళ్ళీ వారి మిగతా పద్దెనిమిది మందికి ఆ ఆ ప్రెఫరెన్స్లో డివైడ్ అవుతూ ఉంటుంది. దాని తర్వాత ఇది ఏదైతే ఎగ్జాస్టెడ్ ఇది ఏదైతే నైన్టీన్త్ క్యాండిడేట్ బ్యాలెట్ పేపర్ ఉందో దాన్ని మేము ఎగ్జాస్టెడ్ బ్యాలెట్ పేపర్ అంటాము. ఇన్వాలిడ్ కాదు, ఎగ్జాస్టెడ్. ఎగ్జాస్టెడ్ని కూడా యాజ్ అ స్టాట్యుటరీ పేపర్గా భద్రపరిచేయడానికి మాకు సెపరేట్ టీం ఉంది. ప్రతి ఒక్క రౌండ్ తర్వాత ట్యాబులేషన్ కోసం కౌంటింగ్ సూపర్వైజర్ ప్రత్యేకంగా వచ్చి ట్యాబులేషన్ టీంలో కౌంటింగ్ సూపర్వైజర్ సంతకంతో మాకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రక్రియ మొత్తం until and unless we have a clear winner. కొన్ని రేరెస్ట్ ఆఫ్ the rare కేసెస్లో ఒక ఒకవేళ ఇద్దరు క్యాండిడేటే బాకీ అయిపోయారు అనుకో, అండ్ ఎవరికి and no one has got quota అనుకోండి, అలాంటివి కేసెస్లో ఎవరికి అయితే ఎక్కువ ఓటు పడిందో, ఎక్కువ ప్రిఫరెన్సెస్ పడిందో తనకి ఆటోమేటిక్గా he will be declared as the winning.